ఈరోజు బైబిల్ ధ్యానము: మేలైన వాటిని విడిచిపెట్టుట. తన దేవుని కొరకు తనకు మేలైన వాటిని విడిచిపెట్టిన మొట్టమొదటి వ్యక్తి అబ్రహామే. అతడు విశ్వాసులకు తండ్రి అని పిలువబడుటలో ఆశ్చర్యమే లేదు. ఈ దినమున దేవుని వాక్యము మూలముగా మహిమగల ప్రత్యక్షతలు మనము పొందుచున్నప్పటికీ, ఈ క్రొత్త నిబంధన కాలమునందు ఇతర అసమానమైన ఆశీర్వాదములు మనము కలిగి ఉన్నప్పటికీ, అనేకులు దేవుని కొరకు మేలైన వాటిని కాదు గదా కీడును కలిగించు వాటిని కూడా విడిచిపెట్టుట కఠినముగా తలంచుచున్నారు. దేవుడు ఎందుచేత అబ్రహాముతో తన దేశమును, తన బంధువులను, తన తండ్రి ఇంటిని మొదలగు వాటిని విడిచిపెట్టుమని చెప్పెను? ఎందుకనగా దేవుడు అతనికి శ్రేష్టమైన దేశమును, శ్రేష్టమైన ఇంటిని ఇతరత్రా ఇవ్వగోరెను. ప్రభువు మన కొరకు శ్రేష్టమైన దానిని సిద్ధపరిచియుంటేనే దేనినైనా విడిచిపెట్టమని మనలను అడుగుట గాని లేక దేనినైనా మన యొద్ద నుండి తీసివేయుట గాని చేయుదురు. నీ యొక్క శ్రేష్టమైనది దేవుని యొక్క అధమమైన దానితో సాటి కానేరదు. అబ్రహాము దేవునికి లోబడి తనకున్న మేలైన వాటిని విడిచిపెట్టి బయలు వెళ్ళినప్పుడు, దేవుని యొక్క శ్రేష్టమైనదైన కనానును దేవుడు అతనికి ఇచ్చెను. దేవుడు లోతుతో పర్వతమునకు పారిపొమ్మని సెలవివ్వగా, ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనము, అతడు తిరస్కరించి దేవుని యొక్క శ్రేష్టమైన దానిని నష్టపోయెను. అయితే అబ్రహాము పర్వతమునకు బయలువెళ్ళి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఆదికాండము 12వ అధ్యాయము 8వ వచనము. అనేక సంవత్సరముల పిదప దేవుడు అతనితో మోరియా పర్వతమునకు వెళ్ళి తన కుమారుని బలిగా అర్పించుమని సెలవీయగా, అతడు అయిష్టత చూపక అటువంటి వృద్ధాప్యమునందు కూడా తన శ్రేష్టమైన దానిని దేవునికి ఇచ్చుటకు మరొకసారి పర్వతము పైకి వెళ్ళెను. దేవుని బిడ్డ, ప్రభువు నిన్ను అడుగుచున్న మేలైన వాటిని విడిచిపెట్టుటకు అయిష్టత చూపకుము. వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.